హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ శరత్చంద్ర ఏం చేస్తున్నాడంటే కేపీ బట్టలు, వస్తువులు, వాడే వస్తువులు ప్రతి ఒక్కటి తీసుకొచ్చి బయటికి పడేస్తున్నాడనమాట. అలా బయటికి పడేసి ఏమంటున్నాడు అంటే, ఆ కేపీకి సంబంధించిన అంటే నా శోభాచంద్రని చంపిన ఆ కేపీకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు పట్ట ఏది కూడా ఇంట్లో ఉండకూడదు, కాబట్టి ఇవన్నిటిని బయట పడేసేయండి, మరి తగలబెట్టేసేయండి అనేసి అంటూ ఉంటే మీరా అయితే చాలా అంటే చాలా ఎమోషనల్లీ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా మీరా బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా అన్నీ బయటికి విసిరేస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇందు ఏమంటుంది అంటే, నాన్నకి సంబంధించినవేవి లేకున్నప్పుడు, నాన్న లేకున్నప్పుడు నేను కూడా ఇంట్లో ఉండను, ఇప్పుడే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాను అనేసి అంటూ ఉంటే అప్పుడే చెర్రీ ఏమంటాడు అంటే, ఆగు ఇందు, ఎక్కడికి మనం వెళ్ళే అవసరం లేదు, అంటే మన నాన్న ఏ తప్పు చేయలేదు అనేసి నిరూపించుకోవడం మన అధికారం ఉంది. ఇంకొకటి ఏమి అంటే ఆ శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఈ అపూర్వ అత్తయ్య అనేది మనం నిరూపించాలి, కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు అనేసి అంటే అని అంటూ ఉంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి చెర్రీని చేయి చంపకి కొట్టేస్తాడనమాట. అలా కొట్టగానే చెర్రీకి కోపం వచ్చేసి ఈ అపూర్వ నుంచి ఈ అపూర్వ అత్తయ్య నుంచి నీ కళ్ళు మీ కాళ్ళు మూ మీ కళ్ళు మూసుకుపోయాయి కదా, ఆ శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఈ అపూర్వ అనేది మీకు తొందరలోనే తెలుస్తుంది, అది తెలిసేంత వరకు మేము ఎక్కడికి వెళ్ళము, అది తెలిసిన రోజు మీకు ఏమనేది తెలుస్తుంది అనేసి అలా గట్టి గట్టిగా అరుస్తూ అపూర్వ గురించి అంటూ ఉంటాడనమాట. తొందరలోనే ఈ అపూర్వ అత్తయ్య గురించి మీకు తెలుస్తుంది కదా, అప్పుడు తెలుస్తుంది మీకు ఏమి శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఎవరు అనేసి అని అంటూ ఉంటాడనమాట. కానీ అపూర్వ ఏమాత్రం చెక్క చెదరకుండా అంటే చెర్రీ చెప్పే మాటలు వినిపించుకోకుండా అంటే ఇది వీడెక్కడ నన్ను పట్టేయగలడులే అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. అక్కడ పోలీస్ స్టేషన్లోన ఆ పోలీస్ అయితే ఏం చేస్తూ కేపీని బాగా కొట్టేసి ఉంటాడనమాట. అలా కొట్టేసి భూమికి కాల్ చేసేసి పోలీస్ స్టేషన్కి పిలిచి ఉంటాడనమాట. అలా భూమి రాగానే, చూడమ్మా భూమి, మా అన్నయ్యని చంపింది మరియు మీ అమ్మని చంపింది ఎవరో కాదు ఈ దొంగ రాసుకెళ్ళే చూడు అనేసి కేపీ వెంట్రుకలైతే పట్టుకొని పైకి ఎత్తేసాడనమాట. అలా కేపీని చూసేసి భూమి అయితే షాక్లో ఉండిపోతుందనమాట. ఏంటి ఈయన మా మావయ్య, మా మావయ్య చంపడానికి ఛాన్సే లేదు, ఎక్కడో మీరు పొరపడ్డారు, అయినా మావయ్య ఏంటి మావయ్య ఇదంతా, మిమ్మల్ని ఇక్కడ పోలీస్ స్టేషన్కి తీసుకొని రావడం ఏంటి, మాకు అర్థం కావట్లేదు అనేసి అంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.